చూడండి, ముందుగా చూపెడుతున్నాను. నమస్తే. ఇది చూడండి, ఈ పువ్వు ఎంత బాగుందో. గడ్డి చామంతి అంటారు దీన్ని. చూడండి, చామంతి పువ్వుకు ఏమి తక్కువ రాదండి. చామంతి పువ్వుకి ఏమి తక్కువ రాదు. ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందో చూడండి. ఇది చూడండి, ఈ మొక్కలు చూడండి, ఈ పువ్వులు చూడండి. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. గడ్డి చామంతి అంటారండి వీటిని. ఇవి ఎట్టుకుంటే ఆడవాళ్ళకి అయితే పేలు పడతాయండి. ఆడవాళ్ళకి పేలు పడేస్తాయి ఇవి ఎట్టుకుంటే. చూడడానికి చాలా సూపర్గా ఉంటుంది. వండర్. మీరు అబ్బా, మీరు చూడడానికి చాలా బాగుంటుంది. మీరు చూస్తే డెకరేషన్ పూలు పెడతారు చూడు, అలా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. అబ్బా, అన్నీ ఇయ్యే, అన్నీ ఇయ్యే. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. చూడండి ఎంత బాగుందో. ఆహా, టీ పెడుతున్నారండి. చూడండి, చూడండి, అన్నీ ఇయ్యే. Wow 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 wow, చాలా చాలా బాగుంది. ఆహా, చూడండి ఈ మొక్కల్లో, ఈ మొక్కలు చూడండి, ముక్కు పుడక పువ్వులు అంటారు వీటిని, ముక్కు పుడక అంటారు. ఇవి ముక్కు పుడక ఆకులు అంటారండి, పువ్వులు అంటారండి. ఇవి చూడండి, ముక్కు పుడక పువ్వులు అంటారు వీటిని. ఆడవాళ్ళకి కొంతమంది కొంతమంది ముక్కు కుట్టిన కుడుతూ ఉంటే బాధపడతారు కదండి. వాళ్ళకి ఇది పెట్టుకొని ముక్కు మీద పెట్టుకొని ఫోటో తీసుకునేవారు ఒకప్పుడు. అంటే ముక్కు పుడక ముక్కు పుడకలా ఉండేది అనమాట. ఎంత అందంగా ఉందో చూడండి, పువ్వు ఎంత అందంగా ఉందో చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. ముడుచుకునే చెట్లు చూసారు ఎప్పుడైనా మీరు? ముడుచుకునే చెట్లు చూడండి, సిగ్గుపడతాయి, మనల్ని చూసి సిగ్గుపడతాయి. చూడండి ఎలా ముడిచిపోతున్నాయి. వావ్ వావ్, ఇలా చేతి ఇలా అన్నా ముడిచిపోతుంటండి. చూడండి ఇంతగా చెట్లు ఉండి చూడండి, ఇలా టచ్ చేయబోతుకి ముడిచిపోతాయి, సిగ్గుపడుతూ ఉంటాయి ఈ ఆకులు. చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.